మరొక breaking news చూస్తున్నాము. శ్రీశైలం మల్లన్నకు ఇక బంగారు రథంలో ఊరేగింపు నిర్వహించబోతున్నారా? 11 కోట్లతో రథాన్ని విరాళంగా ఇచ్చారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రాజగోపురం దగ్గర స్వర్ణ రథానికి సంప్రోక్షణ పూర్తి చేశారు. 23.6 అడుగుల ఎత్తున్న రథానికి పూర్తిగా బంగారు తాపడం చేయించారు. మధ్యలో పార్వతీ పరమేశ్వరులు, గణపతి, కుమారస్వామి ప్రతిమలు ఉన్నాయి. ఇక శ్రీశైలం మల్లన్నకు బంగారు రథంలో ఊరేగింపు కొనసాగుతుంది. 11 కోట్ల రూపాయలతో రథాన్ని విరాళంగా ఇచ్చారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రాజగోపురం దగ్గర స్వర్ణ రథానికి సంప్రోక్షణ పూర్తి చేశారు. 23.6 అడుగుల ఎత్తున్న ఈ రథానికి పూర్తిగా బంగారు తాపడం చేయించారు.